రేపు 28 తారీఖు నాడు బీపీ మండల్ విగ్రహ ప్రతిష్ట పెద్ద ఎత్తున అందరు రావాలి, పిలువలో కూడా రావాలని నా మనవి చేస్తున్నాం. వాళ్ళకి దండం పెడుతున్నాం, పిల్లలకు కూడా దండం పెడుతున్నాం రావాలని చెప్పి అందరు కలిసి చేయాలి, పెద్ద ఎత్తున చేయాలని. మన బీసీ మా మామనారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యంగా ముఖ్య ఎత్తులు. దాని తర్వాత మన బీసీ మినిస్టర్ మన వాకిటి సిఆర్ గారు ఆయన వస్తున్నాడు. మన అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు మన అనిల్ కుమార్ యాదవ్ ఆయన వస్తున్నాడు. ఇట్లా ఇది మన మాజీ ఎమ్మెల్యేలు కూడా తలస మన ఆయన జయపాలన్న, అంజన్న వీళ్ళు కూడా వస్తున్నారు. అశోక్ అన్న కూడా వస్తున్నాడు, బీజేపీ లీడరు. అదేవిధంగా మన ఎంపీ గారు కూడా టైం ఇచ్చిన మేడం కూడా టైం ఇచ్చినా కానీ కొంచెం ఢిల్లీ ప్రోగ్రామ్ ఉంది అన్నది, వస్తా ట్రై చేస్తా అని చెప్పింది మేడం కూడా. మా కలిసిన మాట్లాడినాము, మళ్ళీ వస్తా ట్రై చేస్తా అని చెప్పింది. అదేవిధంగా మా బీసీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మేమందరం చేస్తున్న మీటింగ్ పెద్ద ఎత్తున చేసి అందరం జయప్రదం చేయాలని మేమందరం కోరుతున్నాము. అదేవిధంగా మేము ఏ పార్టీలు అనకుండా అందరం యాదవులం అందరము పార్టీలన్నీ పక్కెట్టి యాదవులం అని కంపల్సరీ బీపీ మండల్ గారు యాదవ్ అని చెప్పి అందరం కలిసి చేయాలని మేమందరం చేస్తున్నాం, విజయవంతం చేయాలని మేము చేస్తున్నాము.
బీపీ మండల్ విగ్రహానికి అధ్యక్షత వహిస్తూ ఈరోజు బీపీ మండల్ గారు అంటే ఒక బీసీ నాయకుడు, బీసీల కోసం పోరాడిన నాయకుడు. ఆ రోజు ఒక జమీందారు కుటుంబంలో జన్మించిన బీపీ మండల్ గారు మామూలుగా నాది నాకుంటే ఇంకోరిది నాకెందుకనే రోజులల్లో ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి కూడా మా బీసీలంతా అన్యాయం అయిపోతుండ్రు, చట్టసభలు కానీ ఎక్కడ వీళ్ళకి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు బీసీల కోసం పోరాడిన నాయకుడు బీపీ మండల్ గారు. ఆయన మంచి ఉద్దేశంతో ఈరోజు బీసీలని మరి ఎక్కడ కూడా అనగదొక్కుతున్నారు కాబట్టి ఆయన ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఆయనకి ఎక్కడ గవర్నమెంట్ ఉన్నత స్థానాలన్నీ మరి అన్నీ పెద్ద బైన వర్గాలే ఉన్నాయి కాబట్టి బీసీలను ఎక్కడ రానేలేదు. కాబట్టి ఈరోజు మరి ఎంతో పోరాడినా కూడా ఆయన ఒక ముఖ్యమంత్రి పదవి పోయినా కూడా ఈ బీసీల గురించి కాలేదు, ముఖ్యమంత్రి పదవి హోదాకు పోయినా కూడా ఆయన నుంచి కాలేదు. మరి ఆ రోజు మరి ఇందిరాగాంధీకి ఒక సవరణ ఇచ్చింది ఆమె, నువ్వు మరి గవర్నమెంట్కు వ్యతిరేకంగా చేస్తే నీ ముఖ్యమంత్రి పదవి పోతుంది అని హెచ్చరించినా కూడా ఆ ముఖ్యమంత్రి పదవి లెక్క చేయకుండా కూడా చేసిన 38 దినాలనే ఇందిరాగాంధీ ప్రభుత్వం విరమించుకున్నది, ముఖ్యమంత్రి పదవి పోయింది.
ఆ తర్వాత విపి సింగ్ గారు ప్రధానమంత్రి అయినరు. ప్రధానమంత్రి అయినప్పుడు బీపీ మండల్ కమిషన్ వేసిండ్రు బీసీల కోసం. ఆ రోజు 28 అంశాలు ఆయన తీసుకొచ్చి బీపీ సింగ్ గారు ముందలు పెడితే ఆ రోజున్న అన్న వర్గాలందరూ కలిసి ఆయనను కూడా ఆ రోజు చేస్తే ఒక్కటి మాత్రమే అమలు చేసిండ్రు. అది బీసీల కోసం. ఈరోజు చట్టసభలు కానీ ఏ రిజర్వేషన్ అని రావాలంటే అదొక్క రిజర్వేషన్ అమలైంది ఈరోజు. మరి ఆ 28 రిజర్వేషన్లు పెడితే ఈరోజు మరి ఏడుంటుండే మన బీసీలు ఏడుంటుండ్రి, చట్టసభల్లో మొత్తం బీసీలు ఉంటుండ్రి. కానీ ఈరోజు గవర్నమెంట్ గారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా 42% ఆ రోజు బీపీ మండల్ గారు అమలు చేసిన పర్సెంటేజ్ ఇది. బీసీల కోసం 42% ఆ రోజు చేసింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా బీసీలకు 40% రిజర్వేషన్ చేయడం హర్షణీయం. ఎందుకంటే ఒక నాయకుడు ఒక ఉన్నత స్థానంలో ఉండి కూడా బీసీల కోసం చేస్తుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలపాలి. మరి ఈరోజు MAHABUBNAGAR జిల్లాలో మొట్టమొదటిసారిగా మరి మా శాంతన్న యాదవ్ గారి అధ్యక్షతన ఈరోజు పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లోన ఈరోజు ఈ కార్యక్రమం 28 తారీఖు నాడు ఆదివారము 10 గంటలకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది.
బీపీ మండల్ గారి విగ్రహము ఆయన బీహార్లో పుట్టి పెరగడం జరిగింది. గతంలో బీసీల కొరకు ఆయన పోరాటం చేస్తే ఆ కాలంలో ఒక 110 ఏళ్ల కింద పోరాటం చేసి ఆయన ఆ పోరాటంలో ఇందిరాగాంధీ గారికి కూడా వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు ఆయన కుట్రలు జరిగి ఆ రోజులలో అంబేద్కర్ తర్వాత ఆయననే బీసీల కొరకు పోరాటం చేసిన నాయకుడు. యాదవ కులంలో పుట్టి ఆయన ఆ రోజులలో బీసీల కొరకు ఒక ముఖ్యమంత్రి పదవి కూడా లెక్క చేయకుండా బీసీల కొరకు బడుగు బలహీన వర్గాల కొరకే రాజీనామా చేసిన వ్యక్తి అంటే అంత గొప్ప మానీయుడు మా యాదవ కులంలో పుట్టినందుకు మేము ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా బీపీ మండల్ అంటే ఎవరికి తెలియని వ్యక్తిని తీసుకొచ్చి మహబూబ్నగర్ నడిబొడ్డున మా విగ్రహం కూడా ఉండాలి, మా నాయకుడు ఆ రోజులలోనే తెగించి బీసీల కొరకు పోరాటం చేసిన నాయకుడు అని చెప్పి ఆ విగ్రహం చేయించడం జరిగింది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి 5 లక్షల రూపాయలు ఇచ్చి మున్సిపాలిటీలో 5 లక్షల రూపాయలు విగ్రహం కొరకు కేటాయించినందుకు కాంగ్రెస్ పార్టీకి, మా ముఖ్యమంత్రి గారికి, మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకొకటి ఏంటంటే బీసీలు అందరూ కూడా ఒక యాదవ కులం అనేది ఒకటే కాదు, అన్ని కులాలు బీసీ వర్గాలు ఎస్టీ ఎస్టీ వర్గాలకు కూడా ఆయన న్యాయం చేసిన వ్యక్తి అంబేద్కర్ తర్వాత ఆయననే అని చెప్పి మాకు తెలియడం జరిగింది. అన్ని కులాలు కూడా 28వ తారీఖు నాడు 10 గంటల నుండి 3 గంటల వరకు ఆ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకు అందరూ కూడా విజయవంతంగా పబ్లిక్ తరిగి రావాలి.
28/9/2025 ఆదివారం రోజున బిందేశ్వర్ ప్రసాద్ మండల్ మాజీ ముఖ్యమంత్రి బీహార్ గారి యాదవ ఆరాధ్య దైవం భారతదేశ జనాభాలో సగభాగానికి పైన ఉన్న బీసీలకు రిజర్వేషన్ వర్తింపజేసిన మహానుభావుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి అందరూ పెద్దలు, మా నాయకులు చెప్పినట్టుగా అన్ని రాజకీయ పార్టీలు దయచేసి రాజకీయాలని దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని పిలవలేదనకుండా మీ ద్వారా మేము అన్ని రాజకీయ నాయకులకు మా నాయకుడు చెప్పినట్టుగా మేము ఒకటే ఆహ్వానం అందిస్తున్నాం. బీసీల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు, యాదవులు, అన్ని కులాల్లో మరి బీసీలుగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి వారి గురించి మా వాళ్ళందరూ చెప్పిండ్రు. నేను ముఖ్యంగా ఒక మాట ఏంటంటే, జమీందారు కుటుంబంలో ఉండి ఉన్నత పదవి ఆ రోజు ఒక ముఖ్యమంత్రి స్థానానికి ఎదిగినటువంటి వ్యక్తి తృణప్రాయంగా ఈ దేశంలో ఉన్న బలహీన వర్గాల బీసీలకు నష్టం జరగకూడదని వారి జీవిత విలువల్ని కూడా, వారికి రావాల్సిన గౌరవాన్ని కూడా పక్కన పెట్టేసి త్యాగం చేసి మా వాళ్ళు చెప్పినట్టుగా అంబేద్కర్ తర్వాత రెండవ అంబేద్కర్గా అవతరించి మరి బీసీల కోసం పాటుపడ్డ నాయకుడిని ఆలస్యంగా అయినా పర్లేదు శాంతన యాదవ్ గారి నాయకత్వంలో అఖిల భారతీయ యాదవ సభ నేతృత్వంలో తీసుకున్న ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ కులాలు మరి అన్ని రాజకీయ పార్టీల నాయకులు వచ్చి దీన్ని జయప్రదం చేయాలని ఇదే పిలుపుగా భావించి పిలుపు అందని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి బీపీ మండల్ గారి విగ్రహావిష్కరణను దేదోపమానంగా మరి ఎక్కడ ఆటంకం ఇబ్బందులు కలగకుండా మరి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని పెద్దలందరికీ సవినయంగా వేడుకుంటున్నాం.